జయశంకర్ భూపాలపల్లి జిల్లా రంగాపురం గ్రామ వాసికి గవర్నర్ చేతుల మీదుగా డాక్టరేట్ ప్రదానం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం 26వ స్నాతకోత్సవంలో అవార్డు ప్రదానం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రంగాపురం గ్రామవాసికి తెలంగాణ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ ఛాన్సలర్ మరియు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈరోజు విశ్వవిద్యాలయ ఆడిటోరియంలో నిర్వహించిన 26వ స్నాతకోత్సవంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొని అవార్డులు ప్రదానం చేశారు. విశ్వవిద్యాలయ విద్యాశాస్త్ర డీన్ ప్రొఫెసర్ చంద్రకళ పర్యవేక్షణలో విద్యా విభాగంలో తన పీహెచ్డీలో భాగంగా విశ్వవిద్యాలయానికి సమర్పించిన పరిశోధనకు గాను ఈ డాక్టరేట్ను ప్రదానం చేశారు. డాక్టర్ శివకుమార్ నామని ప్రస్తుతం హన్మకొండ జిల్లా ఒంటి మామిడిపల్లి గ్రామంలో పీఎం శ్రీ జడ్పీహెచ్ఎస్లో జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని గ్రామస్తులు, సహాధ్యాపకులు ఆయనకు అభినందనలు తెలియజేశారు.